హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుడు కృపచేత అందరూ క్షేమమే కదా. ఆయన వాత్సల్యము బహు గొప్పది అండి. ఆయన కృపా బాహుళ్యము చేత మనలను రక్షిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. అనుదినము మనలను తన ప్రేమ వాక్కుల చేత దర్శిస్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారా? ఈ రోజున ప్రభు మనతో యిర్మీయా గ్రంథంలో నుంచి 31వ అధ్యాయం 13వ వచనంలో నుంచి మాట్లాడుతూ ఉన్నారు. నేను వారికి ఆనందమును కలుగు చేతును గనుక సంతోషించెదరు. Jeremiah 31:13. I will give the comfort and joy instead of sorrow. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము వాగ్దానం ఎంత గొప్పదో చూడండి. నేను వారికి ఆనందాన్ని కలుగు చేస్తాను కాబట్టి వాళ్ళు సంతోషిస్తారు. పిల్లరా, మరి ఇక్కడ మనం చూస్తా ఉంటే ఇది ఎవరికి? ఇశ్రాయేలు జనాంగం పట్ల ప్రభు చూపుతున్న కృప జ్ఞాపకం వస్తుందండి. చెరపట్టబడిన ఇశ్రాయేలు ప్రజలను దేవుడు రప్పించడానికి, విడిపించడానికి మరలా ప్రణాళిక వేశాడండి. ఆయన యొక్క ప్రణాళికలో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రజలు ఉన్నారు కాబట్టి వారందరికీ మరలా ఆ విచారాలన్నీ కొట్టివేసేయడానికి, నోటి నిండా నవ్వు ఉంచడానికి, వారి ఆనందాన్ని కలిగచేసి వారిని సంతోషించేటట్టుగా చేయటానికి తండ్రి అయిన దేవుని యొక్క అభిష్టమైందండి. ఆ కారణం చేత దేవుడు ఆ ప్రజలను విడిపించడానికి తన భక్తులను ఏర్పాటు చేసుకున్నాడండి. పిల్లరా, మూడో వచనం మనం చూస్తే, శాశ్వతమైన ప్రేమతో మీ పట్ల నేను ప్రేమిస్తూ ఉన్నాను, అందుకే ఎడతెగని కృప నేను మీ పట్ల చూపిస్తూ ఉన్నాను, మీ కృపతో జ్ఞాపకం చేసుకున్నానని చెప్పి చెప్తా ఉంటాడు ఇదే అధ్యాయం 3వ వచనంలో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరమైనా మనం బాధపడుతూ ఉంటే మన ప్రభువు ఊరికినే చూస్తూ ఊరుకోలేడండి. మన పట్ల ఏదో కార్యం చేయటానికి, మనల్ని విడిపించటానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. కానీ మనమేనండి మన యొక్క జీవితాలను బట్టి, మన యొక్క ప్రవర్తనను బట్టి దేవుని యొక్క ఆశీర్వాదాలన్నిటికీ దూరంగా పారిపోతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం ఏం చెప్తుందో తెలుసా? దేవుని యందు వారికి ఇష్టం లేదు కనుక అది వారికి దూరం ఆయన అని చెప్పి తెలియచేస్తా ఉంది. దూరంగా పారిపోవద్దని చెప్పి మనం చేస్తున్నాను.
పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో ఆయన సన్నిధానానికి దగ్గరగా రండి. ఆయన ప్రేమను సంపూర్ణంగా అనుభవించండి. నీకు ఆనందాన్ని కలుగజేస్తాడు, నిన్ను సంతోషింపజేస్తాడు. ఇది దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులకు మాత్రమే కాదండి, మనకి కూడా తన సొత్తుగా చేసుకున్న నీకు నాకు ప్రభు వాగ్దానం చేస్తున్నాడండి, నీకు ఆనందాన్ని కలుగు చేస్తానని చెప్పి. మా జీవితాల్లో ఆనందం ఎక్కడుందండి? మా బ్రతుకంతా కూడా ఎప్పుడూ రోగాలే, ఎప్పుడూ నిరాశే, ఎప్పుడూ కూడా విచారాలే. ఓ ఈ జీవితం భరించలేకపోతున్నానండి, ఎందుకు వచ్చిన జీవితం అండి అని చెప్పేవాళ్ళు ఎంతమంది మీలో లేరు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ రోజున ప్రభు నీకు వాగ్దానం చేస్తా ఉన్నాడండి. ఇది నా మాట కాదు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఆనందాన్ని ఇస్తాను, నమ్మకం ఉంచండి, నమ్మకం ఉంచండి. ఆనందం ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్న ప్రభు పైన ఆశ పెట్టుకోండి. ఆశగల ప్రాణాలను ఆయన తృప్తిపరుస్తాడని చెప్పి తెలియజేస్తున్నాను. ఆయన ఇచ్చిన ఆనందం చేత, ఆ జాయ్ చేత ప్రియులరా, నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావు. హృదయంలో ఈ ఆనందం అనేది హృదయంలో ఎప్పుడూ ఉంటే ప్రియులరా, ఈ సంతోషం అనేది బయటికి మనం ప్రకటిస్తూ ఉంటాం. ఎన్ని విచారాలు ఉన్నప్పటికీ ప్రభా విచారాలన్నిటి మీద మన ఆనందంతో కప్పితే ప్రియులరా, ఎంత చక్కటి సంతోషం మన జీవితాల్లో ఉంటుందో తెలుసా? ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి దీన దరిద్ర స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు నీ పక్షంగా ఉన్నాడండి. నిన్ను ఆనందింప చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. నీ కొరకు విచారణ చేస్తున్నాడన్న సంగతిని మర్చిపోవద్దు. ఆయన ఇచ్చే మేలులను అనుభవించండి, ఆశీర్వదించబడండి, అద్భుతాలు అనుభవించండి. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న మన అందరికీ కూడా అనుగ్రహించి తన మహిమలో మనల్ని స్థిరపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్నారు. శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దేవుని ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథంలో నుండి 6వ అధ్యాయం 27వ వచనం, వారిని నీకు లోహపు తుంటగా నేను నియమించినాను. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం కదా. వారిని నీకు లోహపు తుంటగా నేను నియమించున్నాను అంటున్నాడు. అంటే నీకు భద్రతగా, నీకు ఆయుధంగా ఆయన ఉంచుతున్నాడు. కాబట్టి నువ్వేం భయపడవలసిన పని లేదు అండి. దేవునికి స్తోత్రం. నూతన వస్త్రంలో నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. మరి వివాహ దినాలు, బర్త్డేస్ జరిపించుకొచ్చిన వారికి ఒక దినము ముందుకు గడిచింది అంటే అది ఎంత గొప్ప భాగ్యం అండి. దీన్ని బట్టి సంతోషించి ఆనందించి ప్రభులో ముందుకు కొనసాగండి. అటువంటి ఆశీర్వాదాలతో ప్రభు మిమ్మల్ని నింపునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. చక్కటి మాట చేత నువ్వు తృప్తిపరిచావు ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును తండ్రి నాయన, నేను మమ్మల్ని ప్రత్యేకపరుచుకున్న దేవుడు తండ్రి, మాకు ఆనందాన్ని ఇచ్చే దేవుడు, మమ్మల్ని సంతోషంగా జీవింపజేసే దేవుడు. లోకంలో ఏవేవో ఆనందం ఇస్తాయని చెప్పి మేము ఆరళ్ళు పడుతూ ఉంటాం, కానీ అవన్నీ కూడా ప్రభువా నాయన తాత్కాలిక ఆనందమే, కానీ నువ్వు శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నానని చెప్పి చెప్తున్నావు కదా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ కార్యములు మా పట్ల జరిగించి మహిమ పొందుకోమని వెంటనే ప్రతి ఒక్కరి జీవితంలో విచారాలు కొట్టివేయండి, ఆనందంతో నింపండి, సంతోషంతో నింపమని వేడుకుంటున్నాను ప్రభా. నువ్విచ్చే ఆనందం నిత్యానందం నాయన, నువ్విచ్చే సుఖము నిత్య సుఖం ప్రభా, నువ్విచ్చే సంతోషం నిత్య సంతోషం నాయన. దానిలో మా బిడ్డలు స్థిరపరచబడుదురుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా వచ్చాయి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను. దేవానికి వందనాలు ప్రభా. మహాదేవుడా, మహాదేవుడా, ఇంకా ఎవరైనా ప్రభా నేను హాస్పిటల్లో ఉంటే రక్షించండి, స్వస్థపరచండి ప్రభా. రోగాలను పాపమని వేడుకుంటున్నాను. మరణ అయిపోయి ఉంటే లేవనెత్తమని వేడుకుంటున్నాను నాయన. గర్భిణీ స్త్రీలను, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రభా నీ మేలులతో నింపండి నాయన, నీ మేలుతో నింపండి నాయన. విశ్వాసాన్ని వృద్ధి పొందించండి ప్రభా. మేలు కొరకే మా బిడ్డల జ్ఞాపకం చేసుకోమని అయినా తండ్రి మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.